ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి మహామేధావులు, పెద్ద ఖ్యాతిని సంపాదించినటువంటి వ్యక్తులలో పది మంది ఉన్నారండి. ఈ పది మంది కూడా విదేశాలలో ఉంటే మన దేశం నుంచి ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. ఒకరు మహాత్మా గాంధీ, రెండవది డాక్టర్ బిఆర్ Ambedkar గారు. ఆయన మన దేశంలో జన్మించడం అనేది మనకు ఎంతో గర్వకారణం. అసలు మీరు స్క్రీన్ పైన చూడండి, ఎవరు ఆ మహా వ్యక్తులు. ప్రపంచంలోనే పది మంది గ్రేట్ పీపుల్లలో మన దేశం నుంచి ఇద్దరు ఉన్నారు. స్క్రీన్ పైన మిగతా వ్యక్తులు చూడండి. నేను ఆ మిగతా వ్యక్తుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు డాక్టర్ బిఆర్ Ambedkar జయంతి సందర్భంగా నేను ఆయన గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అయితే డాక్టర్ బిఆర్ Ambedkar గారు ఆయన బ్రహ్మ యొక్క తలభాగం నుంచి పుట్టాడు. ఎస్, మీరు ఒప్పుకుంటారా చెప్పండి ఒకసారి. manusrumti ప్రకారము తలభాగం నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణ్స్, విద్యావేత్తలు, టీచర్సు అనేసి చెప్తారు కదా. మరి డాక్టర్ బిఆర్ Ambedkar గారు ఆ రోజుల్లో ఎంత బీదరికం నుంచి వచ్చినా సరే, ఆయన దళిత కుటుంబంలో పుట్టినా సరే, ఆయన కష్టపడి ముప్పై రెండు డిగ్రీలు సంపాదించాడు అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ ముప్పై రెండు డిగ్రీల్లో కొన్ని డిగ్రీలు దేశ విదేశాల నుంచి ఉన్నాయి. ప్రపంచంలోని ప్రఖ్యాతిగాంచినటువంటి కొలంబియా యూనివర్సిటీ అమెరికాలో నుంచి ఆయన డిగ్రీలు పొందాడు. అలాగే లండన్ స్కూల్ నుంచి నుంచి కూడా ఆయన కొన్ని డిగ్రీలు పొందాడు. అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన ఎంత నాలెడ్జ్ని సంపాదించాడు. ఆ కాలంలో ముప్పై రెండు డిగ్రీలు అంటే చాలా కష్టం కదండి. మరి ఈ కాలంలో ఒక పిహెచ్డి, ఒక ఎంఎస్సి చేయడానికి చాలా కష్టపడుతున్నారు జనాలు. అలాంటిది ఆయన ముప్పై రెండు డిగ్రీలు ఆయన సంపాదించగలిగాడంటే, బ్రహ్మ అంబేద్కరుడా నువ్వు భారతదేశంలో పుట్టాలి, బ్రిటిష్ పాలనలో నలిగిపోయినటువంటి భారతదేశానికి ఒక స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి డాక్టర్ మహాత్మా గాంధీ గారు ఒక ముఖ్యమైన పని చేశారు. తర్వాత భారతదేశం ఎలా నడుచుకోవాలి, ఒక్కొక్క రంగం అనేది ఏ రకంగా ఉండాలనేసి, అందుకు నువ్వు భారతదేశంలో పుట్టాలనేసి అంబేద్కర్ని భారతదేశంలో పుట్టేలా చూశాడు. అందుకనే ఆయన ముప్పై రెండు డిగ్రీలు సంపాదించి జ్ఞానాన్ని సంపాదించేసేసి ఆయన రాజ్యాంగాన్ని రచించాడు. The world best constitution అంటే, the world longest constitution అంటే the constitution of India అనేది మీకు కనిపిస్తుంది. అంతటి ప్రఖ్యాతి గా గావించాడు మన డాక్టర్ బిఆర్ Ambedkar గారు. ప్రపంచంలోని ఏ దేశంలోనే చూసుకున్నా సరే, ఏ న్యాయ వ్యవస్థలైనా సరే చూసుకున్నా సరే, ఏ యూనివర్సిటీలో ఏ లా డిపార్ట్మెంట్ తీసుకున్నా సరే Ambedkar అంటే ప్రతి విద్యార్థికి తెలుస్తుంది. డాక్టర్ బిఆర్ అంతలా పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అందుకనే గాంధీలాగా డాక్టర్ బిఆర్ Ambedkar గారు కూడా విదేశాలలో ఎన్నో విగ్రహాలు వెలిశాయి.
ఎస్, అది ముఖ్యంగా యూనివర్సిటీలలో, ఎందుకంటే is the is the representation of education or symbol of education, knowledge of education. అంతలా ఆయన సంపాదించాడు ఆయన పేరును. కాబట్టి మీరు ముచ్చుకు ఒక ఒక యూనివర్సిటీది మీరు చూపిస్తాను చూడండి.
One, two, All right, let's count. From five, five, four, three, two, one. Zero.
చూశారు కదా. అలాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత గ్రేటెస్ట్ మ్యాన్ ఇన్ ఇండియా అనేసి అంటే ఒక టీవీ వాళ్ళు నిర్వహిస్తే అందులో అమితాబ్ బచ్చన్ కూడా ఉన్నాడు. వాళ్ళు నిర్వహించినటువంటి సర్వేలో చూస్తే కనుక డాక్టర్ బిఆర్ Ambedkar గారు is the greatest man after nineteen forty seven అనేసి మీరు ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. నేను మాట్లాడడం కంటే మీరు చూస్తే బెటర్. చూడండి,
The greatest Indian since the Mahatma, the greatest Indian since nineteen forty-seven.
Yes, indeed it is. No more words now. Let's find out who is the greatest Indian since nineteen forty-seven, as chosen by an on-ground poll, an eminent jury, and a popular vote.
Ladies and gentlemen, the greatest Indian since nineteen forty-seven, since the Mahatma, as chosen by the viewers, B R Ambedkar.
చూశారు కదా, right. Okay, so doctor B R Ambedkar గారు మరి అంతలా ఇన్ని డిగ్రీలు సంపాదించాడంటే, అంత జ్ఞానాన్ని సంపాదించాడంటే మరి ఆయన బ్రహ్మపుత్రుడు కాకపోతే ఇంకేమంటారండి? manusrumti manusrumti ప్రకారము కాలభాగం నుంచి పుట్టిన వాళ్ళు ఇంకేదో ఏదో చెప్తుంటారు కదా. మరి ఇన్ని డిగ్రీలు సంపాదించినటువంటి ఇంత మహా విద్యావేత్త అయినటువంటి వ్యక్తి బ్రహ్మ తలభాగం నుంచి పుట్టాడు కదా.
బ్రహ్మే ఇదంతా చేయించాడు డాక్టర్ బిఆర్ Ambedkar గారి చేత. అందుకనే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క దేశంలో ఏమేమి చేయాలనేసి వాళ్ళని నిర్ణయ నిర్ణయించి ఒక్కొక్కరిని ఆ దేశంలో పుట్టిస్తుంటాడు. అలాగే మన దేశంలో ఎంతో అసమానతతో గురి అవుతున్నటువంటి మన దేశాన్ని ఒక సక్రమైన మార్గంలో పెట్టు అనేసి ఈయన Ambedkar మన దేశంలో పుట్టించాడు. కాబట్టి ambedkar భారత రాజ్యాంగాన్ని ఆయన రచించగలిగాడు. ఆయన భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే ఎంత పేరున్నటువంటి రాజ్యాంగం అది. అందువలన ఒక్కొక్క డిపార్ట్మెంటు, ఒక్కొక్క సంస్థ ఎలా పనిచేయాలనేసి ఆయన అనేక దిశ మార్గాలు సూచించాడు ఆయన డాక్టర్ బిఆర్ Ambedkar. అందుకే ఆయన Bharatratna కాగలిగాడు. సో ఆయన డాక్టర్ బిఆర్ Ambedkar గారు ఆయన చెప్పింది ఏంటంటే, విద్య అనేది ఒక వజ్రాయుధం. ఈ వజ్రాయుధంతోనే నువ్వు అన్ని సాధించగలవు. ఎస్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, విద్య అనేది ఒక వజ్రాయుధం లాంటిది. నీ యొక్క జీవితానికి వెలుగును నింపే ఒక వజ్రాయుధం విద్య. మరి ఆ కాలంలో ముప్పై రెండు డిగ్రీలు ఆయన సంపాదించగలిగాడే. మరి మనం ఈరోజు ఒక ఎంఎస్సి, ఒక పిహెచ్డి చేయడానికి నానా తంటాలు పడుతున్నాం. మరి ఆయన ముప్పై రెండు డిగ్రీలు సంపాదించగలిగాడంటే అది కూడా ఆ కాలంలో డబ్బులు లేక మధ్యలో ఆయన పనిచేస్తూ, ఆయనకు కుటుంబం ఉన్నప్పటికి కూడా, ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఆయన ముప్పై రెండు డిగ్రీలు సంపాదించగలిగాడంటే మరి ఆయన మనకు చెప్పినటువంటి ఒక మంచి సందేశం ఏంటంటే విద్య, విద్య అనేది ఒక వజ్రాయుధం. అలాగే మన దేశాన్ని కూడా ఒక సక్రమైన మార్గంలో పెట్టిపోయాడు. ఈ యొక్క రాజ్యాంగం ఆయనది ఎంత, ఇది భారతదేశం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు ఈ రాజ్యాంగం అనేది ఇలానే నడుస్తుంది. అందువలన ఆయన బ్రహ్మ తలభాగం నుంచి పుట్టాడు ambedkar గారు. ఫ్రెండ్స్, మీరేమంటారు అసలు? manusrumti ప్రకారము బ్రహ్మ తలభాగం నుంచి ambedkar పుట్టాడు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎస్ ఫ్రెండ్స్, జై భీములు అందరికీ.
डॉक्टर भीमराव Ambedkar मेरे लिए भगवान के समान है। भीमराव Ambedkar कुछ ऐसे किए थे जिसके लिए मैं आपके सामने खड़ी हूँ।
We believe that the future is what we make it. We believe that no matter who you are or where you come from, every person can fulfill their God-given potential. Just as Dalit, a Dalit like Doctor Ambedkar could lift himself up and pen the words of the Constitution that protects the rights of all Indians. We believe that no matter where you live,